Mathru's kitchen కి స్వాగతం. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి. పాయసాన్న ప్రియ అంటే అమ్మవారికి పాయసాన్నం అంటే ఇష్టమని లలితా సహస్రనామంలో చెప్పబడి ఉంది కదండి. దేవీ నవరాత్రుల్లో 9వ రోజు ప్రసాదంగా పాయసాన్నం అదే పరమాన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దామా అండి. ముందుగా ఒక దలసరి గిన్నెలో 2 కప్పులు పాలు మరిగించడానికి పెట్టుకోవాలి. అరకప్పు బియ్యాన్ని ఒక ప్లేట్లో వేసుకుని ఒక చెంచా నెయ్యి వేసుకుని నెయ్యి అంతా బియ్యానికి పట్టేటట్టు కలుపుకోవాలి. పాలు మరుగుతుండగా మనం కలిపి పెట్టుకున్న బియ్యాన్ని కొంచెం కొంచెంగా అందులో వేసుకోవాలి. బియ్యం వేశాక ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పాలు పొంగుతూ ఉంటాయండి, అది గమనించుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అన్నం మెత్తగా ఉడికిపోవాలి. బియ్యానికి నెయ్యి రాయడం వల్ల అన్నం మెత్తగా ఉడుకుతుంది కానీ పలుకు పలుకుగా ఉంటుంది. చిటికెడు యాలకుల పొడి వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఒక అరకప్పు బెల్లాన్ని వేసి బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ బెల్లం అంతా వేడికి బాగా కరిగిపోతుంది. వేరొక బాణెల్లో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని బాదం, జీడిపప్పు, మీకు ఇష్టమైన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని పరమాన్నంలో వేసుకుని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ముందు లూజ్గా ఉన్నా సరే చల్లారేపాటికి గట్టిగా అవుతుంది. మనం తినే కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ అవుతుంది. 9వ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి పాయసాన్నం రెడీ అయిపోయిందండి. No onion no garlic recipes అన్ని ఒక ప్లేలిస్ట్ లో ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. Stay tune to Mathru's kitchen for more Navratri recipes. Thank you so much.